అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తడిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే ప్రాపర్టీ బడ్జెట్లో, అంటే ఈ వీడియో ఎవరైతే చూస్తారంటే ఖచ్చితంగా ఏమంటే నాది తక్కువ బడ్జెట్, నేను చాలా తక్కువలోనే నా దగ్గర అమౌంట్ ఉంది అని అనుకున్న వాళ్ళు మాత్రమే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వీడియో చూడండి. మీకు ఇంకా తిరుగులేని విధంగా ఒక మంచి హౌస్ అయితే నేను చూపించబోతా ఉన్నాను. మనకి Eluru సిటీకి చాలా దగ్గరలో ఉన్నటువంటి ఈ ప్రాపర్టీ అన్ని వసతులతో, అంటే మనకి ఏ వస్తువు కొనుక్కోవాలనుకున్నా కూడా వాకబుల్ డిస్టెన్స్లో అందుబాటులో ఉండే విధంగా మనకి ఈ లొకేషన్లో ఉన్నటువంటి ప్రాపర్టీ అందుబాటులో ఉంది. ప్రజెంట్ ఈ ప్రాపర్టీ అమ్మకానికి ఉంది కాబట్టి నేను మొత్తం ఈ ప్రాపర్టీ గురించి చెప్పే ముందు అసలు ఏ విధంగా కన్స్ట్రక్షన్ చేశారు, ఏ విధంగా ఏ సైడ్ ఏ విధంగా ఉన్నాయి మొత్తం అంతా కూడా మీకు క్లియర్గా చెప్తాను. ఇది ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. నలభై ఎనిమిది గజాల్లో కట్టినటువంటి ఇల్లు అనమాట. ఓకేనండి. ఎంట్రన్స్ చూసుకున్నట్టయితే గేటు, అదేవిధంగా డైరెక్ట్గా గేట్కి తూర్పు ఫేసింగ్లో ఉన్నటువంటి డోరు ఉండడం జరిగింది అనమాట. ఓకేనండి. సో ఇటు దక్షిణానికి ఇక్కడ స్టెప్స్ ఉన్నాయండి. అంటే వాళ్ళకి ఆనుకునే స్టెప్స్ పైకి ఉంటాయి అనమాట. పైకి వెళ్ళవచ్చు. ఓకేనండి. అది కూడా పైకి వెళ్తే ఏముందనేది కూడా నేను మీకు చూపిస్తాను. ఓకేనండి. ఇది జీ ప్లస్ వన్ హౌస్ అండి. అది ఏ విధంగా కన్స్ట్రక్షన్ చేశారనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ స్టెప్స్ పక్కన మీకు వెస్ట్రన్ టైప్లో ఉన్నటువంటి బాత్రూమ్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. అదేవిధంగా స్టెప్స్ కింద ఇక్కడ ప్లేస్ అయితే ఉంది. ఇక్కడ మీరు సపోజ్ మీరు వాషింగ్ మిషన్ ఏమైనా పెట్టుకోవాలనుకుంటే కనుక ఇక్కడ పెట్టుకోవచ్చు, వాష్ చేసుకోవచ్చు. ఓకేనండి. సో ఇది ఈస్ట్ ఫేసింగ్ ఉన్నటువంటి హౌస్ అనమాట. ఇది డబుల్ బెడ్రూమ్ అండి. మీరు సింగిల్ బెడ్రూమ్ అనుకుంటారేమో, ఇది డబుల్ బెడ్రూమ్. మీరు చూడొచ్చు ఏ విధంగా ఉందని మొత్తం క్లియర్గా చూపిస్తాను. ఇది అంతా హాల్ అండి. ఓకేనండి, హాలు. సో చూసుకున్నట్టయితే హాల్ అయితే చాలా పెద్దగా వచ్చిందండి. నలభై ఎనిమిది గజాల్లో మనకి ఈ హాల్ అయితే ఉండడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఇది కిచెను. సో కిచెన్ చూడొచ్చు ఒకసారి మీరు చూసుకున్నట్టయితే స్పేసియస్గా ఉందండి. ఇక్కడ ఫ్రిడ్జ్ ఉండడం జరిగిందనమాట. అదేవిధంగా ఆ చివరి వరకు కూడా అక్కడ దగ్గర దగ్గరగా మీకు త్రీ అండ్ హాఫ్ ఫీట్ వరకు కూడా వాల్ అయితే ఉండడం జరిగిందనమాట. మొత్తం అలమార్లు. అదేవిధంగా ఈ సైడ్ చూసుకుంటే అయితే వంటకు సంబంధించిన సామాగ్రి కానివ్వండి, ఓకే అండి, గ్యాస్ పొయ్యి కానివ్వండి, ఇవన్నీ కూడా ఉన్నాయి. అదేవిధంగా సింక్ కూడా ఇవ్వడం జరిగిందండి. డైరెక్ట్ వాటర్ కనెక్షన్ ఉండడం జరిగింది అనమాట. ఎగ్జాస్ట్ ఫ్యాను అదేవిధంగా నీట్గా అమర్చుకోవడం జరిగింది అనమాట. ఓకేనండి. సో హాల్కి మనకి ఆగ్నేయంలో ఆ కిచెన్ అయితే ఉండడం జరిగింది అనమాట. సో అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్ చూద్దామండి. మాస్టర్ బెడ్రూమ్ చూసుకున్నట్టయితే స్పేసెస్గా ఉందని మీరు ఇక్కడ గమనించవచ్చు. ఫోర్ ఇంటూ సిక్స్ మంచం అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. అదేవిధంగా మనకి నైరుతిలో బీరువా ఉంది, అది కూడా హైట్లో చక్కగా వాస్తు ప్రకారం హైట్లో పెంచారు. అదేవిధంగా మీకు స్లాబ్ కానివ్వండి చక్కగా హైట్లో ఉంది. అదేవిధంగా కబోర్డ్స్ కూడా చేయడం జరిగింది అనమాట. ఓకేనండి, కబోర్డ్స్ కూడా ఉన్నాయి. అదేవిధంగా ఫ్యాన్ మొత్తం అంతా చక్కగా నీట్గా ఉందని చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయి, చేయించుకుంటే కనుక చాలా అంటే చాలా బాగుంటుందండి. ఓకే, సో ఇక్కడ చూసుకున్నట్టయితే టీవీ యూనిట్ అంతా ఈ సైడ్ పెట్టుకున్నారనమాట. కార్నర్లో ఇక్కడ మొత్తం దీనికి సంబంధించి ఎలక్ట్రికల్కి సంబంధించి మొత్తం అంతా పోర్టింగ్స్ ఉన్నాయి. ఓకేనండి. సో మీరు ఇక్కడ గమనించవచ్చు. సో మీరు ఇక్కడ చూడొచ్చు, దివాన్ కాట్ ఇక్కడ ఉండడం జరిగింది అనమాట. అదేవిధంగా డైనింగ్ టేబుల్ కూడా ఇక్కడ వీళ్ళు ఇక్కడ పెట్టుకోవడం జరిగింది అనమాట. ఒకవేళ ఇది అంటే డైనింగ్ డైనింగ్ హాల్ ఉన్నా కూడా మీకు చాలా స్పేసియస్గా అయితే లోపలికి వెళ్ళడానికి దారి అయితే ఉండడం జరిగింది అనమాట. బేసిక్గా టీవీ యూనిట్ అయితే ఇక్కడ పెట్టుకోవచ్చు అండి. ఇక్కడ పెట్టుకుంటే కనుక చక్కగా మీరు దివాన్ కట్ మీద కూర్చొని చక్కగా చూడొచ్చు. బట్ వీళ్ళు ఏంటంటే డైరెక్ట్ పైన పెట్టుకోవడం జరిగింది అనమాట. సో ఇది మీ కన్వీనియంట్. ఓకేనండి. సో అలమార్లు ఉన్నాయి. అదేవిధంగా బ్యాక్ సైడ్ మనకి బెడ్రూమ్స్ లో చూసుకుంటే కబోర్డ్స్ కూడా ఉండడం జరిగింది అనమాట. సో మాస్టర్ బెడ్రూమ్ చూసాం, కిడ్స్ బెడ్రూమ్ చూద్దామండి. ఈ కిడ్స్ బెడ్రూమ్ చూసుకున్నట్టయితే కనుక ఇది కూడా చాలా స్పేసియస్ గా ఉంది. ఇందులో కూడా ఒక మంచం వేశారు. అదేవిధంగా మనకి ఇక్కడ సంబంధించి అల్మారా విత్ కబోర్డ్స్ ఉండడం జరిగింది అనమాట. ఓకేనండి. వస్తువులు పెట్టుకోవడానికి ఉంది, ఫ్యాన్ అన్ని ఉంది, స్పేసియస్ గా ఉందండి. ఓకే, సో పూజకి సంబంధించి వీళ్ళు పూజ అయితే ఇక్కడ చేసుకుంటున్నారు, చాలా బాగుంది. సో అన్ని వసతులు ఉన్నాయండి. సుమారుగా ఇటువంటి ఇల్లు మరి గజామని ఒక్కటి మాత్రమే డిఫరెంట్ కానీ గజామని ఒక్కటి మాత్రమే డిఫరెంట్ కానీ ఏ టు జెడ్ అంతా కూడా ఉండడం జరిగింది అనమాట. కానీ ఇంకొక బాత్రూమ్ ఉంటే ఇంకా ఒక రకంగా చెప్పాలంటే double bedroom with two bathrooms టైప్లో ఉండేది. ఇప్పుడు ప్రజెంట్ వన్ ఒక బాత్రూమ్ ఉండడం జరిగింది అనమాట. సో చాలా స్పేసియస్గా ఉంది. ఎక్కడ కూడా మీకు అరే స్పేస్ తక్కువగా ఉంది అనేది విధంగా లేదండి. చాలా అంటే చాలా చాలా బాగుందన్నమాట. సో ఈ హౌస్ అయితే ప్రజెంట్ ఎంత రేట్ చెప్తున్నారు, అదేవిధంగా ఏ లొకేషన్ ఉందనేది నేను తమిళలో పెడతాను, మీరు చూడొచ్చు, ఫ్రేమ్లో పెడతాను, మీరు ఒకటి గమనించవచ్చు. ఓకేనండి. సో ఇటువంటి ప్రాపర్టీస్ మన దగ్గర చాలా ఉన్నాయి, చాలా వస్తున్నాయి. బడ్జెట్లో చూపించడమే మా బడ్జెట్ మామ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం. ఓకేనండి. సో మీరు ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉన్నారో యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేయండి, ఫేస్బుక్లో ఫాలో చేయండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి. అదేవిధంగా మా ఇతర సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో మీరు ఏ సోషల్ మీడియా అయితే వాడుతూ ఉన్నారో అందులో మాకు టచ్లో ఉండండి. అదేవిధంగా వాట్సాప్ ఛానల్ కూడా మేము ఓపెన్ చేసాము, అది కూడా లింక్ అయితే మనకి ప్రతి వీడియో డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఉంటుంది. మీరు చూడండి, చూసి ఫాలో చేయండి. మీకు ఆ బడ్జెట్లో చాలా తక్కువ బడ్జెట్లో వస్తాయండి. మూడు లక్షల రూపాయల దగ్గర నుంచి కూడా స్టార్టింగ్ మన దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయి. మూడు లక్షల దగ్గర నుంచి ముప్పై కోట్ల వరకు కూడా ప్రాపర్టీస్ అయితే మన దగ్గర ఉన్నాయి. కానీ బడ్జెట్లో చూడడమే మనం బడ్జెట్ మామ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం. ఓకేనండి. సో మమ్మల్ని సపోర్ట్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మమ్మల్ని సపోర్ట్ చేసి మరికొన్ని ప్రాపర్టీస్ని మీ వద్దకు తీసుకొచ్చే విధంగా మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఒకసారి పైకి వెళ్దామండి. పైన చూసుకుంటే కనుక ఇది జీ ప్లస్ వన్ అని నేను చెప్పడం జరిగిందనమాట. సో పైన మీకు చూపిస్తానండి, పైన ఏ విధంగా ఉంది అనేది మొత్తం అంతా కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ చూసుకున్నట్టయితే చక్కగా ఒక గేట్ లాగా చక్కగా పెట్టుకోవడం జరిగిందనమాట. సెపరేట్గా ఉందండి. సో స్లాబ్ కూడా సెపరేట్గా ఉన్నట్టు ఉంటుందన్నమాట. సో మనం ఇప్పుడు పై ఫ్లోర్కి వచ్చామండి. పై ఫ్లోర్ కనుక చూసుకున్నట్టయితే మనకి మరొక స్టేర్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. అది మీకు మామూలుగా స్లాబ్తో కాకుండా రేకుతో అయితే చాలా స్ట్రాంగ్గా దీన్ని కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. సో లోపల చూపిస్తాను. లోపల అంతా కూడా ఒక రూమ్ అండి. మొత్తం అంతా కూడా ఒక సిక్స్ ఇంటూ సిక్స్ మంచం పట్టే విధంగా చక్కగా టైల్స్ వేసి, వైట్ టైల్స్ వేసి చక్కగా దీన్ని డిజైన్ చేయడం జరిగింది అనమాట. మీకు చక్కగా కావాలనుకుంటే రేపు పొద్దున మీరు ఎవరికైనా రెంట్కి ఇచ్చుకోవచ్చు. కనీసం ఎట్ట కాదనుకున్నా ఒక వెయ్యి పదిహేను వందలైనా రెంట్ అయితే ఈజీగా రావడానికి అవకాశం ఉంది. ఓకేనండి. సో అదేవిధంగా ఈ సైడ్ చూసుకోవచ్చు. ఇది నార్త్ భాగంలో చూసుకుంటే చక్కగా స్పేసియస్గా ఉంది. అదేవిధంగా ఇటు కూడా మీకు అక్కడ ట్యాప్ కనెక్షన్ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. ఈ సైడ్లో మీకు ఈశాన్యంలో చూసుకున్నట్టయితే కనుక ట్యాప్స్ కనెక్షన్ ట్యాప్ కనెక్షన్ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. సో ఈ రూమ్కి మనకి ఇక్కడ ఒక బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. కింద వచ్చేసేసి డబుల్ బెడ్రూము, అదేవిధంగా పైన చూసుకున్నట్టయితే మరొక రూము, అదేవిధంగా బాత్రూమ్ ఇవ్వడం జరిగింది అనమాట. ఇది మనకి విత్ ఇన్ బడ్జెట్లో ఉందండి. మనకి Eluru దగ్గరలో ఉంది. సో మీరు రేపొద్దున ఏదైనా ఫంక్షన్ చేసుకోవాలనుకున్నా కూడా చక్కగా ఈ రూమ్ అయితే మీకు యూజ్ అవుతుంది అనమాట. ఓకేనండి. పది లక్షల లోపులో మనకి దగ్గర దగ్గర ఎనిమిది లక్షల రూపాయలు నేను పెట్టగలుగుతానండి అని అనుకున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఓకేనండి. అవసరమైతే రేట్ కూడా మాట్లాడవచ్చు. మీరు వచ్చి మీకు ప్రాపర్టీ నచ్చితే కనుక చిన్న చిన్న థింగ్స్ అంటే చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయో అవి చేయించుకుంటే కనుక ఇల్లు అయితే చాలా బాగుంటుంది. సో ఎగ్జాక్ట్ లొకేషన్ కానివ్వండి, ఇవన్నీ నేను నాకు కాల్ చెప్తాను. ఇంట్రెస్ట్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు నాకు కాల్ చేయండి. అదేవిధంగా మరి మా సంస్థని మీరు ఎంకరేజ్ చేసి అదేవిధంగా ప్రాపర్టీస్ని మేము మీకు చూపించే విధంగా మమ్మల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.